శ్రీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానము, తూర్పు కనుపూరు గ్రామం, చిల్లకూరు మండలం, తిరుపతి జిల్లా. జాతర మహోత్సవ ఆహ్వానము ఏప్రిల్ రెండవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు జరుగును. ఏప్రిల్ రెండవ తేదీ జాతర ప్రారంభము, శ్రీ పోలేరమ్మ అమ్మవారి నిలుపు. సాయంత్రం ఆరు గంటలకు శ్రీ అమ్మవారికి సింహవాహన సేవ. మూడవ తేదీ సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు యార శ్రీ గురునాథ స్వామి శ్రీ అంకమ్మ దేవతల ఉత్సవం, గొల్లల వేడుకలు. నాలుగవ తేదీ పగలు శ్రీ గురునాథ స్వామి గ్రామోత్సవము. ఐదవ తేదీ ఉదయం ఆరు గంటలకు శ్రీ పోలేరమ్మను వెళ్లనంపు ఉత్సవము. ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమములు కలవు. కావున భక్తులెల్లరూ విచ్చేసి శ్రీ అమ్మవారిని దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు కె నవీన్ కుమార్, కార్యనిర్వహణాధికారి. PLUS News లో బిజినెస్ ప్రమోషన్ కోసం క్రింది నంబర్కి కాంటాక్ట్ చేయండి. Cell seven three eight six four five zero five four eight.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.